నన్ను ఒకసారి సేవకులు కూటానికి పిలిచాడు ఒక ఆయన బ్రదరు. నాయన, నేను సువార్త చెప్పమంటే వస్తా, సేవకులు కూటానికి మాత్రం నేను రాను. మీరు చెప్పండి, విశ్వాసి తొందరగా మారతాడా, సేవకుడు తొందరగా మారతాడా? ఏం సైలెంట్గా ఉన్నారు? సమరయ స్త్రీ ఇప్పుడు నీకు ఐదుగురు పెనిమిట్లుండ్రి, ఇప్పుడున్నోడు నీ వాడు కాదని ప్రభు చెబితే ఆమె స్పాట్లో వదిలిపెట్టిందా, ఇన్స్టాల్మెంట్లో వదిలిపెట్టిందా? రైట్. మరి పేతురు కత్తి వదిలిపెట్టడానికి మూడున్నరేళ్ళు టైం పట్టింది. ఆయన దగ్గర కత్తి ఉంది, మంచుకుంటే బాగానే ఉంటాడు, తేడా వస్తే చెవులు కట్ చేస్తాడు. సేవకుడి కంటే విశ్వాసి తొందరగా మారుతాడు. నేను చెప్పలా, బైబిల్ చెప్పింది. యోనా ఆయన ఇక నలభై రోజులకి దుర్గతి కలగపోద్దని ప్రకటించాడు. ఆయన వాక్యం విని పశువులు నీళ్లు దాట మానేసి రాజు సింహాసనం దిగాడు, గోనె పట్ట కట్టుకున్నాడు. ప్రజలందరూ పశ్చాత్తాపడ్డారు. ఆయన వాక్యం పశువుల్లో పనిచేసింది కానీ ఆయనలో పనిచేయలే. కాబట్టి సేవకుడిని మార్చాలనుకోవటం అదొక పెద్ద టాస్క్. మీరు చెప్పండి, ఒక సేవకుడు ఇంకొక సేవకుడి గురించి గొప్పగా చెబుతాడా? ఒక విశ్వాసి సేవకుడి గురించి గొప్పగా చెప్తాడా? ఇస్రాయేల్ దేశపు చిన్నది చెప్పింది, నా యజమానుడు ప్రవక్త దగ్గర ఉండాలి, అతడు నా యజమానుడు కలిగిన కుష్ఠరోగం బాగు చేస్తాడని చెప్పింది. హల్లెలూయా. ఒక విశ్వాసి సేవకుని కనపరిచినట్లుగా ఒక సేవకుడు ఇంకొక సేవకుని కనపరచలేడు. గనపరిచే వాళ్ళని వదిలిపెట్టి, లోబడే వాళ్ళని వదిలిపెట్టి, ప్రజలకు తెలిస్తే ఒక విషయం, వాళ్ళ చేతిలో మైక్ ఉండదు. పాస్టర్ గారి చేతిలో అయితే మైక్ ఉంటుంది. మైక్ పట్టుకుంటే మైకం వచ్చింది మాకు, ఏం మాట్లాడతామో మాకే. అందుకని సేవకులు కోటానికి నేను రానని చెప్పా. హల్లెలూయా. అవును, వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళు అనవసరమైనటువంటి గ్యాప్లు వస్తాయి వాళ్ళకి మాకు. వినకపోగా మళ్ళీ దీవిని గారు ఎటు చెప్పారని పుస్తకం రాస్తుంటారు. ఎందుకు వచ్చిన బాధ? పని ముఖ్యం కాదు, సమాధానం ముఖ్యం. సేవకులకు సేవకులకు సమాధానం ఉంటే పని ఎప్పుడైనా చేయొచ్చు. నా ప్రియులరా, నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇది నాకెట్ట తెలుసు? దేవుని వాక్యం చదివా, నాకు అర్థమైంది సేవకుడు జోలికి పోతే పళ్ళు మొత్తం రాలుతాయని. అందుకని జీవితంలో సేవకులు కూటానికి వెళ్ళను. విశ్వాసులు మాకు ఇల్లు కట్టిస్తారండి. షూనేమీరాలు ఎలీషాకి పీట, దీపస్తంభం, గది. సేవకుడు ఇంకొక సేవకుడికి ఏం కట్టించడు, ఇత్తే తీసుకుంటాడు అంతే. మీరు మాకు ఇల్లు కట్టిస్తారు, మీరు మాకు బ్రహ్మాండంగా చూసుకుంటారు, మీ దగ్గర మాకు తిరుగులేదు. కాబట్టి ఇది నాకు ఎలాగ తెలుసు అంటే, దేవుని వాక్యం చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది. వాక్యం చదవండి, మనకు అన్ని విషయాలు బాహాటంగా అర్థమవుతాయి.
దేవుని వాక్యం మనతో తేటగా మాట్లాడిద్ది, మాట్లాడిద్దండి, మాట్లాడుతుంది. కాబట్టి ఎందుకు మీకు ఈ మాట చెప్పానంటే, మీరు వాక్యం చదువుకున్నప్పుడు ప్రతి విషయం మీకు గ్రహింపు అవుతుంది. గ్రహింపును బట్టి మీరు నడుచుకుంటే మిస్టేక్ చేయరు. మిస్టేక్ చేయకపోతే ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. ఎవడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాడో వాడే కోటీశ్వరుడు. నీకు లక్ష రూపాయలు డబ్బులు కావాలి, ఎవడొకడు ఇస్తాడు. పది నిమిషాలు టైం ఎవరి దగ్గర తీసుకురా చూద్దాం. నీ సమయం వృధా చేసుకుని నష్టపోవడం కంటే నువ్వు సమయాన్ని సేవ్ చేసుకుని ప్రభు చిత్తం చేయటం మంచిది కదా, మంచిది కదా, మంచిది. మరి కొన్నిసార్లు మనం తప్పించుకోలేము. మన గుంటూరు జిల్లా క్రైస్తవులకు పుట్టిల్లు, క్రైస్తవులకు పుట్టిల్లు. నాకు ఈ పాస్టర్లు అందరూ కలిసి సెమీ క్రిస్మస్లు అవి ఇవి తెగబెడుతుంటారు. అందుకని డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇతర దేశాలు వెళ్ళిపోతా. టికెట్లు ముందే బుక్ చేయమని చెప్తా. ఎందుకంటే మనకెందుకు వచ్చిన బాధ? శుభ్రంగా ఇతర దేశాలు పోయి అద్భుతంగా పరిచయం చేసుకుని రావచ్చు. ఎక్కడుండి మనం ఏదైనా మాట్లాడామనుకో, గట్టిగా మీరు ప్రార్థన చేయాలన్నా, గట్టిగా మీరు వాక్యం చెప్పాలి చదవాలన్నా బాధపడుతుంటారు సేవకులు. అందుకే ఈరోజు నేను మీకు చెప్పా, ఇందాక నేను ఏడు గంటల వరకు నాకు టైం ఉందని చెప్పాను కదా అన్నానా? ఇదే మాట సేవకుల కూటంలో అంటే ఏమంటారు మా వాళ్ళు? అవి నేను చెప్పకూడదు, మీరు వినకూడదు. నేను చెప్పకూడదు, మీరు వినకూడదండి, ఇక అంతే. నా బాధతో మీకు చెప్తున్నా, కొన్ని స్థలాల్లో సేవకుల కూటాలు జరిగితే అసెంబ్లీ పార్లమెంట్ సమావేశాల కంటే దారుణంగా జరుగుతాయి అంట. అవి తన్నుకోవటమే ఆలస్యం అంటండి, అట్టుంటారంట. Praise God. అయితే మీతో నడవడం, విశ్వాసులతో అన్ని జనులతో నడవడం నాకు చాలా సులభం. సేవకుల కూటం పెడితే బ్యాగ్ ఇస్తారా, ఛార్జీలకి డబ్బులు ఇస్తారా అంటుంటారు. మీరే మాకు ఇచ్చిపోతుంటారు. మేము బ్యాగ్ ఇచ్చే పని లేదు, డబ్బులు ఇచ్చే పని లేదు, అన్నం పెట్టే పని లేదు, మీరే మాకు ఇస్తారు. ఎంత హ్యాపీ. తీసుకోవటం లోపల పెట్టుకోవటం, తీసుకోవటం లోపల పెట్టుకోవటం. ఇచ్చే వాళ్ళని వదిలిపెట్టి అడిగే వాళ్ళ దగ్గర మాకెందుకు? మీకు అర్థమైందా విషయం? అర్థమైన వాళ్ళు చెయ్యొద్దండి. ఇవన్నీ ప్రాక్టికల్ విషయాలండి. నాకంటే జయరాజ్ అన్న సేవలో చాలా సీనియర్, వయసులో పెద్దోళ్ళు, సేవలో కూడా అన్నకు అనుభవం ఎక్కువ. అయితే నేను తర్వాత వచ్చిన వాడిని ఇవి చూసి నేను మీతో ఒకటి రెండు మాటలు చెప్తున్నా. అన్నకంటే నాకేది ఎక్కువ తెలుసని కాదు.